నమస్కారం అండి, నా పేరు కృష్ణవేణి. అందరూ బాగున్నారండి? ఈ పాపను చూసారండి? ఈ పాప గారు వాళ్ళ అమ్మగారు అయితే నా దగ్గర నూనె తీసుకున్నారండి. ఈ పాపకి ఎలాగంటే ఈ పాపకైతే జుట్టు బాగా రాలిపోయి బాగా పలచబడిపోయిందంట. అసలు ఎదుగుదల కూడా లేదంటండి, బాగా పలచబడిపోయిందంట. అయితే నా దగ్గర నూనె తీసుకుందండి. తీసుకుంటే నేను ఎలాగ ఇచ్చానంటే ఈ పాపకి ఆ పాప ఏజ్కు తగ్గట్టు హెయిర్ ప్రాబ్లం తగ్గట్టు రెడీ చేసి ఇచ్చానండి. చక్కగా వాడిన తర్వాత ఇప్పుడు చూడండి జుట్టు అయితే చాలా బాగుందంట. జుట్టు రాలకంట జుట్టు ఒత్తయ్యి నాలుగున్నర ఇంచులు ఎదిగిందంటండి. చూడండి, ఇదిగోండి చూడండి, వాళ్ళ అమ్మగారు జుట్టు చూపిస్తుంది, చాలా బాగుందంట. ఆవిడైతే చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అమ్మ మేమైతే చాలా రకాలు వాడాము పాపకి, ఆయన ఏది సెట్ అవ్వలేదు. కృష్ణవేణి అమ్మగారి దగ్గర తీసుకున్న నూనె వాడిన తర్వాత మా పాప జుట్టు అయితే చాలా బాగుంది, నాలుగున్నర ఇంచులు ఎదిగింది, చక్కగా జుట్టు కూడా ఒత్తయింది, జుట్టు కూడా చాలా బాగుందని చాలా చాలా సంతోషంతో ఆవిడ ఏమందంటే, అమ్మ మా పాప బాగుంది కదా, నేను కూడా ఆర్డర్ పెట్టుకుంటాను పెట్టుకుందండి ఆవిడ. ఎంతో బాగుంది జుట్టు అని చాలా సంతోషంతో నాకు thanks చెప్పింది.